ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వారికి ఈ వారం కనుక చూసుకున్నట్టయితే వారం మొదటి భాగంలో చాలా చక్కగా అనుకూలంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆదివారం చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కనుక ఇబ్బంది పడుతున్నట్టయితే ఆరోగ్యం అనేది తప్పకుండా మెరుగుపడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల్ని మిత్రులుగా చేసుకోవడము, తద్వారా చక్కటి ఫలితాలు పొందడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉన్నాయో మనకు జూన్ ఎనిమిది ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉన్నాయో ఆ పనులు కూడా పూర్తి చేసేటటువంటి అవకాశాలు మనకు ఆదివారము అనేది మనకు ముఖ్యంగా కనిపిస్తుంది. ఇక చూసినట్టయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా దాంపత్య జీవితంలో కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఇక సోమ, మంగళ, బుధవారాలు కూడా వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. దంపతుల మధ్య కనుక మనస్పర్ధలు ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. వృత్తిలో బాగుంటుంది, అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. కార్యసిద్ధి మనకు కనిపిస్తుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఇతరులతో కూడా మీకు కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ఏదైనా పనులు చేయాలనుకున్నా కూడా మీరు తప్పకుండా చేయగలుగుతారు. మీడియా రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంది. అదేవిధంగా రిలేషన్స్ని అంటే సేల్స్ కానీ లేదా రిలేషన్ రంగంలో ఉన్నవారి కమ్యూనికేషన్కి సంబంధించిన రంగంలో ఉన్నవారికి కూడా చాలా చక్కటి ఫలితాలు మనకి సోమవారం, మంగళవారం, బుధవారం గోచరిస్తున్నాయి. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకు వృషభ రాశి వారికి కలుగుతున్నాయి. అయితే గురువారము, శుక్రవారము ఈ రెండు రోజులు కాస్త చింత, చికాకు, ప్రెషరు ఉండేటటువంటి అవకాశాలు మనకు వృత్తిలో కనిపిస్తున్నాయి. కాబట్టి యోగా, మెడిటేషన్ లాంటివి చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇంట్లో కానీ లేదా మీరు పనిచేసే చోట కానీ చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకి ఈ ఈ బా ఈ ఈ రెండు రోజులు అంటే గురువారము, శుక్రవారము పొందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక శనివారం చూసినట్టయితే శనివారము ముఖ్యంగా ఏదైనా ఆలయ సందర్శనాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శనివారం కాస్త పనులు నెమ్మదిగా జరిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దంపతుల మధ్య ఆనందం కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తండ్రి గారితో కాస్త గొడవలు ఉండే అవకాశాలు మనకు శనివారం గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి వృషభ రాశి వారు ఈ వారంలో పొందుతారు. ఇక ఓవరాల్గా చూసినట్టయితే మొదటి భాగము వృషభ రాశి వారికి ఈ వారంలో మొదటి భాగము మనకి చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.